ఉమ్మడి గుంటూరు జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. పెదకూరుపాడు పరిధి 5 మండలాల్లో భారీ వర్షం పడింది. రోడ్లపై నీరు నిలిచి వాహనదారులు ఇబ్బంది పడుతున్నారు. గుంటూరులో బలమైన గాలుల ధాటికి పెద్ద పెద్ద చెట్లు విరిగిపడ్డాయి. విద్యుత్ స్తంభాలు నేలకొరిగి కరెంటు సరఫరాకు అంతరాయం ఏర్పడింది. రోడ్లకు అడ్డంగా చెట్లు పడడంతో అనేక చోట్ల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. నగరపాలక సంస్థ సిబ్బంది రోడ్లపై పడిన చెట్లను తొలగిస్తున్నారు. ప్రత్యేక యంత్రాలతో వాన నీటిని బయటకు పంపుతున్నారు. అకాల వర్షాలకు కల్లాల్లో ఆరబెట్టిన మిర్చి, మొక్కజొన్న తడిసి ముద్దైంది. పంటను కాపాడుకునేందుకు రైతులు నానా తంటాలు పడుతున్నారు.